వంట చేస్తున్నావా అభి? చెయ్యి. అబ్బి వద్దు, కోసుకుంటే వద్దురా. వంట చేయి, వంట చేయి. ఇక ఈ దువ్వన ఆడబెట్టుపో, దువ్వనొద్దు, ఆడబెట్టే పో. చెంచా తీసుకో. ఏంది ఉండని, మళ్ళీ తీసుకుంటాడు మళ్ళీ అన్న అన్నే ఉంటాయి. ఆగు. వండుతున్నావా? ఏం కూర? అవునా అభి, ఏం కూర అభి? మా నాకు ప్లేట్లో పెట్టు, నాకు ప్లేట్లో పెట్టు, ప్లేట్లో పెట్టు. ప్లేట్లో పెడితే అంత బోర్లో పడ్డది కదా అభి. నీ పేరేం పేరు? అయ్ నీ నాన్ననా? అమ్మనా? నాన్న. ఇంకా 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 మీ డాడీ ఎక్కడ పోయిండు? బా అబ్బా, అట్లా పోయిండా? బండి మీద పోయిండా? నీకు పాటలు వచ్చాయా అభి? అభి పాట వస్తుంది నీకు? పాట పాడు. ఇంకా పాడు, పాట పాడు. కన్నయ్య నీ హెయిర్ స్టైల్ మంచిగా ఉన్నది కన్నయ్య. ఇవన్నీ నీ సామాన్లా? ఓ అభి, నీ సామాన్లా ఇవన్నీ? రాసుకోపో అమ్ములు. ఏమైంది అమ్ములు? రాసుకోపో. అట్లా చేయొద్దు జున్ను, ఆమె రాసుకుంటే ఎందుకు పోతున్నావు నువ్వు? సరే పో, సరే పో పో. ఓ జున్ను కర్రా. కన్నయ్య ఏమండినావు కన్నయ్య? ఏం కూర? ఆపకాయ, యాపకాయనా? ఆపకాయనా? అబ్బో బాగుందా? వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు, నువ్వు వాటర్ తాగు. మమ్మీ వద్దులే, మమ్మీ నువ్వు వద్దులే. జున్ను చెప్.
ఆడుకుంటుంటే ఇంకా పన్నే రాయలేదు.
సరే రాయిపో. వాటర్ తాగినావా? వాటర్ తావు, వాటర్ తావు, తావు, వాటర్ తావు. బాగుందా వాటర్? బాగుందా? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?